ఛాతిలో వచ్చే ప్రతి నొప్పి గుండె నొప్ప కాదా, ఎలా తెలుసుకోవాలి? Hi, I'm Doctor Alladi Srujan, cardiothoracic vascular surgeon, Arogya Hospitals. ఇప్పుడు మన ఛాతిలో ఏ నొప్పి అయితే శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడితో వస్తుందో, అంటే మనం ఒక వేగంగా పరిగెత్తినప్పుడు, నడిచినప్పుడు, మెట్లు ఎక్కి దిగినప్పుడు, లేదా ఇంట్లో పని చేసినప్పుడు ఛాతి భాగంలో నొప్పి కానీ బరువు కానీ పెట్టినట్టు ఉంటే అది గుండె నొప్పి అవ్వడానికి అవకాశం చాలా ఎక్కువ. అలా కాకుండా ఛాతిలో ఒక నొప్పి దానంతటా అదే వచ్చి దానంతటా అదే వెళ్ళిపోతుంది అనుకోండి, ఈ పని ఒత్తిడితో సంబంధం లేకుండా, అది గుండె నొప్పి కాకుండా ఉండడానికి అవకాశం ఎక్కువ. సో మరి గుండె నొప్పి కాకపోతే ఛాతీలో వచ్చే నొప్పి వేరే కారణాలు ఏముంటాయి? అవి కండరాల నొప్పి కావచ్చు, ఎముకల నొప్పి కావచ్చు, ఊపిరితిత్తుల వల్ల కావచ్చు, లేకపోతే పేగుల్లో గ్యాస్ ప్రాబ్లం అంటాం కదా, మంటలాంటి అలాంటివి కావచ్చు. మరి ఇది తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి? ఇలాంటి మీకు నొప్పి ఉంటే మీ దగ్గర ఉన్న కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి basic test like E C G, two D echo చేస్తే సరిపోతుంది. వాటిలో ఏమైనా మార్పులు ఉంటే అది గుండె పోటుగా మారుతుందని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాటిలో ఏ మార్పు లేకపోతే అది గుండె ప్రాబ్లం కాదు, వేరే ఏ ప్రాబ్లము అని మనకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.